హాయ్ అండి, నిన్న షాపింగ్ అయితే సగం కంప్లీట్ అయింది. వన్ డే రెస్ట్ తీసుకొని, అంటే సంయుక్తకి కుట్టించాల్సినటువంటి లెహంగా అవన్నీ కూడా స్టిచ్చింగ్కి ఇచ్చి నిన్న కొన్ని వర్కులు చూసుకొని ఈరోజు మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాం. అమ్మ వాళ్ళకి మొన్న ఏమో వదిన వాళ్ళకి తీసుకున్నాం కదా, ఈరోజు అమ్మ వాళ్ళకి, అన్నయ్య వాళ్ళకి అండ్ ధనస్వి శ్రీమయ్య వాళ్ళకి. సో ఇంకా కొన్ని షాపింగ్స్ అయితే సంయుక్తకు చేయాల్సి ఉండే, సో అవన్నీ కూడా ఈరోజు చేయబోతున్నాం అనమాట. సో ఈరోజు వీడియో కూడా వాచ్ చేయండి. ఇంకా పెట్టుబడుల బట్టలు అవి అవి ఇవన్నీ సో మీరే తెప్పిస్తారుగా పార్వతి గారు, మీ దగ్గరే ఉంటాయిగా శారీస్ అంటే కనుక నేను అంత బడ్జెట్లో ఇప్పుడు ప్రజెంట్ తెప్పించినవి లేవు, తెప్పియాలన్నా కొంచెం ఇది పట్టిద్ది టైము. సో అందుకనే దగ్గరలో ఉన్నది చూసి తీసుకోవచ్చుగా అనేసి ఆలోచనలో పడే కొన్ని బట్టలు అయితే ఆర్డర్ చేశాను, అవి కూడా వస్తాయి. సో అట్లా అన్నమాట. కానీ ఎందుకు నుంచోని ఏంటన్నా లాకేసేయండి, నేను వాటర్. అసలు నేను ఇది చూసి అయితే షాక్ అయ్యాను. మనకి చెట్టుకి ఈ కలర్ పువ్వులు తప్ప ఎప్పుడు ఈ కలర్ పువ్వులు పూయలేదండి. ఏసి 3 ఇయర్స్ అవుతున్నా, అసలు భలే కనిపించింది తెలుసా. చూడటానికి కూడా చాలా బాగుంది. నేను ఎప్పటి నుంచో ఇలా రెడ్ మందారానికి సంబంధించి చేసుకోవాలనుకుంటుండే, కానీ ముద్దదైతే ఇంకా బాగుండేది. కానీ బట్ ఇలా పూసేసరికి నేనైతే షాక్ అయ్యాను.
స్టిచ్చింగ్ దగ్గరికి అయితే వెళ్ళి కొంచెం క్లాత్లు అవి చూసుకుంటూ ఉన్నామన్నమాట. తర్వాత వచ్చేసి ఇక నేను మా వారు వెళ్ళేటప్పుడు డిస్కషన్ అండి, ఏమేమి తీసుకోవాలి ఏంటి అని. ఆయన అయితే ఒక పట్టీ రాసుకోమన్నారు టెన్షన్ లేకుండా ఉండటానికి. నేనైతే ఒక ఐడియా చేసేసుకున్నాను, రిలేటివ్స్కి ఏమేమి తీసుకోవాలి అని నేను తీసుకున్నాయి, పాప తీసుకున్నాయి. అండ్ మాకు ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద సమస్య ఏంటంటే, మొన్న నేను అక్క వచ్చినప్పుడు ఓని ఎతకటానికి ఎంత టార్చర్ పడ్డానో, బట్ దేవుడి దయ వల్ల ఆ ఓనికి లేస్ సెట్ చేయడానికి కూడా అదే. ఇప్పుడు అక్కకే ఫోన్ చేస్తున్నాను, లేస్లు ఎలాంటివి ఉన్నాయి ఏంటి, వాటికి అది కరెక్టా కాదా అని చెప్పటం కోసం అనేసి. అక్క వీడియో కాల్ చేయమంటే వీడియో కాల్ చేసి అయితే చూపించాను అనమాట. చూపించిన తర్వాత ఈ లేసు సెట్ అవ్వనట్టుందిరా, వేరే షాప్స్కి వెళ్ళి సెట్ చేసుకో అని చెప్పింది. ఇక నేను వచ్చేసి కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్, బ్యాంగిల్స్ నాకు చాలా బాగా నచ్చాయండి నిజంగా. ఫ్యాన్సీ స్టోర్లలో 100 రూపాయలు 120 రూపాయలే, ఇక్కడ 70 రూపాయలు. అండ్ క్వాలిటీ బాగున్నాయి, నాకైతే నచ్చాయి. ఎందుకంటే పెళ్ళప్పుడు నేను తీసుకున్నాను కదా మొన్న పెళ్ళిళ్ళప్పుడు, సో అవి నేను చెక్ చేసుకొని ఉన్నాను కాబట్టి నాకు బాగా నచ్చాయి. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను డ్రెస్సెస్ చూద్దామని వెళ్ళాను, కానీ పక్కనే ఉన్నటువంటి బాంబే డైయింగ్ ఏదో సమ్ ఉందన్నమాట నేము, అక్కడ చూద్దామని వెళ్ళాను కానీ నాకు అంతేం బాగా అనిపించలేదు. సో అందుకని దిగి వస్తున్నాను అనమాట. మెసేజ్లు పెట్టుకుంటూ ఒక పక్క వీడియో కాల్స్ చేసుకుంటూ అండ్ తర్వాత ఫొటోస్ పెట్టుకుంటూ ఓకేనా కాదా అని నిజం చెప్తున్నానండి. పెద్ద ఫంక్షన్లప్పుడు ఒక సిటీకి వెళ్ళిపోయాం అనుకోండి, అంటే సిటీ అంటే ఇప్పుడు సత్తుపల్లి సిటీ కాదు అని కాదు, ఇంకొంచెం పెద్ద సిటీకి వెళ్ళిపోయాం అనుకోండి, 2-3 డేస్లో మనం షాపింగ్ చేసి రావచ్చు. కానీ మీరు నమ్ముతున్నారా, 4-5 డేస్ నాకు టైం ఉంటే ఆ 4-5 డేస్ నాకు ఏదో ఒక షాపింగ్తోనే టైం గడిచిపోయింది. సో ఎందుకంటే చిన్న ఫంక్షన్ కాబట్టి. అదే పెద్ద ఫంక్షన్లో అయితే మనం డబ్బు గురించి కూడా ఎక్కువ ఆలోచించుకోకుండా మేబీ ఉంటే గనక చేసేసుకోవచ్చు. మనది అటు ఇటు గాని వ్యవహారం అయ్యేసరికి ఇంకొంచెం పెయిన్ ఉంటది కదా. సో తీసుకోకపోతే ఒక బాధ, తీసుకుంటే ఒక బాధ అన్నట్లు అయిపోతది అనమాట. మా వారు ఒక మాట చెప్పారు మాకు ఈ షాపింగ్లు ఈ తిరుగుళ్ళల్లో ఆయన ఒక మాట అన్నారు. ఏంటంటే మనం మరీ ఉన్నోళ్ళం కాదు, మరీ లేనోళ్ళం కాదు, అటు ఇటు కాని బతుకులు మనయి అనేసి. అది నిజంగా అండి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలకి బాగా టచ్ అవుతుంది అనమాట. నువ్వు ఉన్నోడివైతే ఓకే, లేనోడివైతే ఇది చాలు అనుకుంటావు. కానీ నువ్వు అటు ఇటు కావనుకో, అటు ఎగరలేక ఇటు కూర్చోలేక బాధపడుతూ ఉంటావు అన్నట్లు. సో అందుకనే కదా మిడిల్ క్లాస్ అనేది మనల్ని అనిపించేసింది అనమాట. ఇక నేను తర్వాత సంయుక్తకి చెప్పులు, నాకు చెప్పులు అయితే తీసుకున్నానండి. సో ఇక్కడ వేసుకొని చూస్తున్నాను, గట్టిగుంటే మళ్ళీ డైలీ వేర్కి యూజ్ అవ్వవు అనేసి. నేను చెప్తున్నాను, ఈ చెప్పుల షాప్లో అయితే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లలో అయితే వస్తాయి. మీకు తెలుసు నేను చాలా సార్లు ఈ షాప్కి వచ్చి చెప్పులు తీసుకుంటాను. సంవత్సరానికి 3-4 సార్లు అయినా రావాలి. పిల్లలు ఉన్నప్పుడు షూ అనో, లేకపోతే గనక సాక్స్లనో, మాకనో, అత్తయ్య గారికనో, సో అలా నాకు సరిపోతూనే ఉంటాయి, అమ్మకనో అట్లా. ఇక ఇక్కడ వచ్చేసి నేను డైలీ వేరు చెప్పులు అయితే తీసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి సంయుక్తకి ఫంక్షన్ వేర్ చెప్పులు కూడా తీసుకున్నాను. అండ్ తనకి డైలీ వేర్ చెప్పులు కూడా తెగిపోయాయండి. సంయుక్తకి చెప్పులు ఆగవండి బాబు, అసలు అది ఏం నడకో ఏం వ్యవహారమో నాకు అర్థమే కాదు, కానీ చెప్పులు ఆగవన్నమాట. సో ఇక ఎండ అయితే విపరీతంగా ఉందండి, అందుకోసం అనేసి ఇక జ్యూస్ పాయింట్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవ్వరో ఒకళ్ళు ఉంటున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాళ్ళ మాటల్లో మన మీద చూపించే కేర్ అన్నది. సో నాకేమో కొంచెం భయం ఉంటదండి, ఎవరు ఎలా రిసీవ్ చేసుకుంటారు అంటే మైండ్ వాయిస్ ఎలా ఉంటదో, మాటలు ఎలా ఉంటాయి అన్న భయం ఉంటది. సో కానీ నేను వెళ్ళిన ప్రతి చోట వాళ్ళు పాజిటివ్గా మా అమ్మాయి లెక్క అన్న ఫీలింగ్తో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపించేస్తుంది అనమాట నాకైతే. మేము పైనాపిల్ జ్యూస్ అయితే చెప్పామండి. సో పైనాపిల్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇక దాంట్లో కొంచెం బూస్ట్ వేసి ఇస్తే అబ్బా అనిపించేసింది, ఎంత హాయిగా అనిపించిందో రిలాక్స్గా. నిజమండి, మనం ఉన్న టెన్షన్లకి ఎండల్లో కానీ ఇలా వెళ్ళినప్పుడు బయట ఏదో ఒకటి తినండి, తినొద్దు అని ఆగకండి, లేకపోతే మనకి శక్తి కూడా ఉండాలి కదా చెయ్యనీకి. సో అందుకోసం అనేసి ఇక గ్లాస్ వచ్చేసి 30 రూపీస్ అనమాట, 60 రూపీస్. ఇక పే చేసి అయితే మేము వేరే షాపింగ్కి అయితే బయలుదేరాము. అస్సలు మైండ్ని ఎంత ఖాళీగా నువ్వు ఉంచుకోవాలనుకున్నా అస్సలు ఖాళీగా ఉండదు నీ మైండ్లో ఒక టెన్షన్ పడిపోయాక. ఇక ఇక్కడికి వచ్చాక మళ్ళీ అక్కకు ఫోన్ చేసి అయితే లేసులు చూస్తున్నాం అనమాట.
ఇక సెట్ చేసి చూస్తుంటే కరెక్ట్‌గా మ్యాచ్ అయిందండి శివశక్తిలో. ఇక మ్యాచ్ అయిన తర్వాత దాన్ని బేరసారాలాడి మళ్ళీ తీసుకున్నాను. తర్వాత జ్యువెలరీ ఐటెమ్స్ కూడా కొన్ని అయితే ఇక్కడ నేను తీసుకున్నాననమాట. అక్కకి వీడియో కాల్ చేపించి మరీ చూస్తున్నాను. ఎందుకంటే స్టిచ్ చేసేది తను కాబట్టి పర్ఫెక్ట్‌గా ఉండలేదనుకోండి, మనం ఎంత ఇది చేసినా గానీ సో ఇబ్బందే అన్నమాట. ఇంకొక విషయం చెప్పాను నేను, అక్క మనం బయటికెళ్ళి తీసుకుందాం నాన్న, కుట్టే పని లేకుండా నీకు టెన్షన్ లేకుండా ఉంటది అంటే, ఏం మాట్లాడుతున్నావు అక్క, ఇప్పుడు బయటకెళ్ళి తీసుకుంటే 4-5 వేలు పైనే అవుతుంది లెహంగా అంటే పట్టు టైప్లోది, ఇంకా ఎక్కువ రేట్లే చూస్తున్నానే ఇన్స్టాలో చూసినా గానీ అని చెప్పాను. అసలు నిజంగా పట్టు టైపు నేను కుట్టిస్తే ఎంత అయిందో తెలుసా? కరెక్ట్గా చెప్తున్నానండి, 4200 రూపాయలు అయింది. మా అక్క అప్పుడు నాకు జ్ఞానోదయం మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసింది. నీకు ఆల్రెడీ నేను చెప్పానే, విన్నావా నువ్వు? బయట తీసుకుందాం నాన్న అంటే, ఏముంది అక్క సింపుల్ లెక్కలు వేసేసా 2500కి అయిపోద్ది అన్నావు, ఇప్పుడు ఎంత అయిందే అంది. నిజంగా మేము ఓని దొరికేసిద్ది ఒక 700-800లో అనుకున్నాం, అది 1350 రూపాయలు 1400 పెట్టి శారీ కొనాల్సి వచ్చింది. అండ్ తర్వాత దానికి లేసులని అవని ఇవని అసలు మీరు నమ్మరండి. మనం ఏదైనా తగ్గించుకోవాలనుకుంటే గనక మీరు అంటే నా లెక్క 4-5 రోజుల్లో అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు చూసుకొని జాగ్రత్తగా చేసుకోండి. టెన్షన్ పడొద్దు. ఎక్కువ టెన్షన్ పడితే ఆ రోజుకి ఇంకా టెన్షన్ ఎక్కువైపోతది. ఇక నేను శారీస్ అయితే తానుల్లో చూస్తున్నాను. ఎందుకో తెలియదు నాకు కలర్స్ బాగా టచ్ అయిపోయాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మీటరు 100 రూపీస్ అండి. ఇవి తానులు ఏమంటారు నెట్టెడ్ టైప్ ఉన్నాయి, అలా ఉన్నాయి అన్నమాట. కానీ మీరు మొత్తం కంప్లీట్ గా సెట్ తీసుకోవాలి. లైక్ ఇప్పుడు green and red colour combination sari ఉంది కదా, సో అది కంప్లీట్ గా శారీ కాదు మెటీరియల్, సో అదంతా తీసుకోవాలి. 10 మీటర్లు ఉన్నాయండి, 20 మీటర్లు ఉన్నాయండి, 5 మీటర్లే ఉన్నాయి, 3 మీటర్లే ఉన్నాయి, అలా ఉన్నాయి అన్నమాట. సో అలా మీరు కంప్లీట్ గా తీసుకోవాలి. మా అక్కకైతే చూపిస్తున్నాను, ఏమైనా కావాలా అక్క వచ్చేటప్పుడు తీసుకొచ్చేనా అంటే, సో తనైతే చూస్తుంది అనమాట. ఇక్కడ నాకు ఒక శారీ బాగా నచ్చిందండి బెనారస్ లో, అదైతే తీసుకున్నాను. కొంచెం వెయిట్ అయితే ఉంది కానీ నిజం చెప్తున్నాను ఎంత ఎంత బాగున్నాయో తెలుసా. కాస్ట్ కూడా నాకు చాలా రీజనబుల్ గా అనిపించింది. లైక్ నేను శారీస్ అవి కొనుక్కున్నప్పుడు వాళ్ళు చెప్పిన కాస్ట్లు అన్నవి మనం వింటాం కదా, బెనారస్ అయితే ఇంత ఇంత అని. అదే క్వాలిటీలో నాకు రీజనబుల్ గా వచ్చింది ఇలా తానుల్లో తీసుకోవటం వల్ల అనిపించేసింది అనమాట. ఈడ చెక్ చేసుకుంటున్నాను ఏ కలర్ బాగుంది ఏంటి అని. ఈ కలర్ ఎక్సలెంట్ గా ఉంది కదా, అసలు మా హస్బెండ్ అడిగితేనేమో ఈ కలర్ వద్దులే నీది సంయుక్త అది ఒకటే అయిపోతుంది అని మా అక్క మా హస్బెండ్ అన్నారు. లేకపోతే నేను ఖచ్చితంగా ఇది తీసుకునేదాన్ని. అండ్ ఎల్లో శారీస్ కూడా మనకి కావాల్సి వస్తున్నాయి కదండి, ఇక్కడ ఇది కూడా కలర్ డిఫరెంట్ గా ఉందన్నమాట. సో మనం మీటర్ లెక్క తీసుకెళ్లి డ్రెస్సెస్ కుట్టించుకోవచ్చు, శారీస్ లెక్క కన్వర్ట్ చేసుకుంటే వెయిట్ కొంచెం ఉంటుంది కాదని అన్న కానీ మనకి ఇష్టంగా తీసుకుంటే కనుక చాలా హ్యాపీగా అనిపిస్తది. ఈ శారీ మా అక్కకైతే బాగా నచ్చిందండి. బ్లూ అండ్ ఇందాక పట్టుకున్నాను కదా, థిక్ బ్లూ అండ్ పింక్ కలరు. కానీ బట్ మనకు ఒకటి ఆల్రెడీ ఉంది. ముకుందా జ్యువెలరీ ఫస్ట్ విజిట్కి వెళ్ళినప్పుడు నేను తీసుకొని వెళ్ళిన శారీ, సారీ కట్టుకొని వెళ్ళింది అదే కలర్ కాంబినేషన్లో శారీ. డిజైన్ వరకు మార్పు ఉంటది అనమాట. ఇక మళ్ళీ స్టార్ట్ మా అక్కని అడగటం. ఇక మా హస్బెండ్ అంటున్నారు ఏదో ఒకటి తీసుకెళ్ళు వదిన ఏం బిజీలో ఉందో ఎందుకు ఫోన్ చేస్తున్నావు ఓకే అనేసి. కానీ నాకేంటంటే క్లారిటీ తెలియకపోతే ఇబ్బంది పడతానేమో, మళ్ళీ తర్వాత ఇదేంట్రా అనేసి అక్క అందనుకో, మనకి తెలియదు అంత క్లాతింగ్ గురించి. ఇప్పుడు దాని పక్కన తిరుగుతుంటే మనకి అన్ని వివరంగా చెప్తా ఐడియా వస్తుందన్నమాట. ఇక మా నాన్నకి మామయ్య గారికి వచ్చేసి మేమైతే షర్ట్ బిట్లు అండ్ లుంగీలు అయితే తీసుకుంటున్నామండి. మామయ్య గారికి ఖద్దరు టైప్ కావాలన్నారు, నాన్నకేమో కాటన్ టైప్ అయితే తీసుకుంటున్నాను. రెండు స్టిచ్ చేయించుకోవాల్సిందే, ఎన్ని మీటర్లు పడతాయి ఏంటి అనేసి వివరంగా కనుక్కున్నాను అనమాట. మనకి అంటే ఏమంటారు, పన్నా ఎక్కువ పన్నా తక్కువ అని ఇవన్నీ అండి నిజంగా మనకి చేస్తేనే తెలిసిద్ది. ఏదైనా పెద్దోళ్ళు ఉన్నారు తీసుకొస్తారు అనేసి మనం వదిలేస్తే మనకు కొన్ని విషయాలు నిజంగా తెలియదు. చాలా విషయాలు నేర్చుకుంటున్నాను. పెద్ద పన్నా చిన్న పన్నా ఏంది ఇదంతా అనిపించేసిద్ది మనకి. వాళ్ళకి వెళ్ళి క్లియర్ గా చెప్తే వాళ్ళే ఇచ్చేస్తారు, కానీ మనకి తెలియాలి కదా. ఇక నేను పైకి వెళ్ళి నా కోసం షాపింగ్ చేసుకున్నాను. ఆల్రెడీ అక్కడైతే ఒక శారీ తీసుకున్నాను, ఇంకొక శారీ ఇప్పుడు కట్టుకోవటానికి అయితే చూస్తున్నాను. ఎందుకో తెలియదండి నాకు రెడ్ మీద పిచ్చి లెక్క పట్టింది ఈ మధ్య అనమాట. అయితే రెడ్ కలర్ లో వీటిలో జార్జెట్ శారీస్ ఉన్నాయి, బెనారస్ శారీస్ ఉన్నాయి, అన్ని చూసుకుంటున్నాను అనమాట. నాకైతే బాగా క్వాలిటీగా అనిపించింది అండ్ రీజనబుల్ కాస్ట్లలో అనిపించింది. సో అందుకనే ఇక్కడ చూడండి, అబ్బో ఈ శారీ ఎంత బాగుందో కదా.
రీసెంట్గా షాపింగ్కి వెళ్ళినప్పుడు.
ఈ సో రెడ్ కలర్ శారీ ఒకటి చూసాను అనమాట, హైలైట్. కాస్ట్ వచ్చేసి 2800 ఏమో చెప్పారు. బట్ ఆ శారీని చూసాక అంత కాస్ట్ మనం పెట్టలేం, కానీ ఖచ్చితంగా ఒక రెడ్ శారీ అయితే తీసుకోవాలనిపించేసిందండి. అందుకనే రెడ్ శారీ మీద పడ్డాను నేను ఈరోజు. సో అది కూడా కొంచెం చూడటానికి కూడా పాపది నాది కొంచెం ఈక్వల్ గా అనిపిస్తది, కొంచెం డిఫరెంట్ లో అనేసి అనిపించింది. అందుకోసమే ఇందాక నేను చూపించిన జార్జెట్ రెడ్ కలర్ శారీలో ఇది గ్రీన్ కూడా ఉంది. మెయిన్ గా నా దగ్గర సపరేట్ రెడ్ కలర్ శారీస్ అయితే ఏం లేవు. సో అట్లా కూడా ఉంటది అనేసి అయితే చూస్తున్నాను అనమాట. ఇక మీకు వీటిలో ఏ శారీ బాగా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. పట్టు శారీ అయితే తీసుకోవచ్చు, అదే రేట్లలో 3000 ఆ రేట్లలో కూడా మనకైతే ఉన్నాయి. కానీ నాకు ఈ శారీస్ అయితే బాగా నచ్చాయి అన్నమాట. బెనారస్ ఇవి మునుపు నాకు శారీస్ నేమ్ కూడా నిజంగా తెలిసేటివి కావండి. ఇప్పుడు శారీస్ నేమ్స్ కూడా నేను చాలా నేర్చుకుంటున్నాను అనమాట. అదేనండి, మనకి కొంచెం అవగాహన అన్నది బిజినెస్ స్టార్ట్ చేశాక వస్తే ఇంకొంచెం అవగాహన అన్నది పెద్దవాళ్ళతో షాపింగ్ కానీ తెలిసిన వాళ్ళతో కానీ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మనకైతే ఒక ఐడియా అయితే ఉంటుందన్నమాట. ఇక ఇక్కడైతే ఒక్కసారి ఇంకోసారి అనేసి క్వాలిటీ అండ్ కాస్ట్ని అవన్నీ చెక్ చేసుకుంటూ అయితే తీసుకుంటున్నాను అనమాట.
ఇంకొకటి ఏంటంటేనండి, ఎప్పుడైనా మీరు తీసుకోవాలి అనుకున్నప్పుడు అది వర్త్ అయిద్దా లేదా అన్నది కూడా బాగా ఆలోచించాలి. అంటే మనం 4 షాపులు తిరుగుంటేనే ఒక అవగాహన అయితే వస్తదన్నమాట. కొంచెం నేను ఈ మధ్య కొన్ని పాయింట్లు నేర్చుకున్నాను, మీకు చెప్తాను. ఏంటంటే మీరు ఎప్పుడైనా ఒక శారీ కోసం వెళ్ళారు, మైండ్లో ఒకటి ఫిక్స్ అవుతారు, ఈ టైప్ ఆఫ్ శారీ నేను తీసుకోవాలి అనేసి. వాళ్ళు చెప్పే ఏ మాటలు మీరు పట్టించుకోవద్దు. మీకు ఏ శారీ అయినా చూసి నచ్చింది, ఒకవేళ మీ పక్కన వాళ్ళే చూస్తున్నారు, ఆ శారీ మీకు బాగా నచ్చింది, తీపిచ్చుకోండి. తీపిచ్చుకొని చూడండి, చూసి ఇది ఎంత కాస్ట్ పడుతుంది అండ్ దీని నేమ్ ఏంటి అని తెలుసుకోండి. సో దానివల్ల మీకు చాలా విషయాలు తెలుస్తాయండి. సో శారీస్ నేమ్స్ తెలుస్తాయి అండ్ శారీస్ యొక్క క్వాలిటీ తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇక తర్వాత వచ్చేసి మా ధనస్వి శ్రీమయి కోసం అయితే చూస్తున్నాము. బట్ ఇందాక చూసిన దానికి సేమ్ ఇలాగే అనిపిస్తుంది కానీ బట్ దానికంటే మా హస్బెండ్కి అయితే ఉల్లిపాయ కలర్ అంటారు కదా, సో అది బాగా నచ్చింది. ఇక తర్వాత వచ్చేసి ధనస్వి కోసం కొన్ని ఐటమ్స్ అయితే చూస్తున్నాను అనమాట. నేను ఇక్కడ అడుగుతున్నాను ఏది బాగుంది ఏంటని. పింక్ అండ్ వైట్ లో అయితే బాగానే ఉంది అనేసి చెప్తున్నారు. బట్ అది కాదు, నాకు అక్కడికంటే ఇక్కడ హైలైట్ గా అనిపిస్తుంది, నేను ఇది తీసుకుంటానని చెప్పాను చూడండి. సిస్టరు అక్క చెల్లెల డ్రెస్సులు లెక్క ఉంటే తీసుకుంటాను అంటే మా హస్బెండ్ ఏమో ఇదొద్దు అది తీసుకో అని చెప్తున్నారు. సో ఎన్ని కన్ఫ్యూజన్, ఈ నాలుగిట్లో ఏది తీసుకున్నాను ఏంటి అని అడుగుతున్నాను. ఇది బాగానే ఉంది కానీ దీన్ని అంత చూడటానికి నార్మల్గా నాకు అంత లుక్ అనిపించలేదు. ఈ డ్రెస్సులు ఉన్నంత లుక్ నాకు అది కనపడలేదు అనమాట. సో అందుకోసం అనేసి నేనైతే ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. మా వారైతే బాగా వీక్ అయిపోయారు. ఆయన కూడా ఇప్పుడే మొక్కజొన్న తళ్ళు వచ్చాయి. సో రోజు మొక్కజొన్న తళ్ళకి ఉడుకులు పెట్టడం అవుతుందండి. మాకేంటో తెలియదు, మొన్న మ్యారేజ్ అప్పుడు కూడా అంతే అన్నమాట, మొక్కజొన్న తళ్ళు అప్పుడు వచ్చాయి. అలాగా అన్నీ అనుకున్నప్పుడే ఇలా అవుతూ ఉంటాయేమో అనిపించింది. బాగా ఆకలిగా ఉంది అంటే సో ఇక్కడికైతే వచ్చామన్నమాట. మేము వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి చెప్పుకున్నాము. తర్వాత వచ్చేసి వెనిలా ఐస్ క్రీమ్ అయితే మా వారు చెప్పుకున్నారు. నాకైతే కడుపు నిండాలని నేనైతే వెజ్ ఫ్రైడ్ రైసే చెప్పుకున్నాను. తర్వాత వచ్చేసి బ్రౌనీ ఒకటైతే ఆర్డర్ పెట్టుకున్నాం. మీరు అనవచ్చు పిల్లలు లేకుండా బాగానే తింటున్నారు అది ఇది అని. నేను అవి విని విని ఉన్నాను కాబట్టి నాకేం పెద్ద ప్రాబ్లం అనిపించదు. కానీ పిల్లలకి పెట్టే మేము తీసుకుపోయి పెడుతూనే ఉంటాము. అవన్నీ వీడియోస్లో నేను కొన్నిసార్లు చూపిస్తాను, కొన్నిసార్లు చూపించను. ఇప్పుడు ఈ ఐస్ క్రీము, బ్రౌనీ ఇవన్నీ నేను ఇంటికి తీసుకుపోయేసరికి వాటి పని అయిపోద్ది అనమాట. సో అందుకోసం అనేసి నేను తీసుకుపోతూ ఉంటాను. ఇంకొక విషయం చెప్తున్నానండి, ఏదైనా సరే పిల్లలకి బయట ఫుడ్ అంత పెట్టాలా లేదా అన్నది ఫ్యూచర్లో వాళ్ళు ఎలాగో మనం వద్దన్నా తినమన్నా తినొద్దన్నా వాళ్ళు ఖచ్చితంగా తింటారు. ఇప్పటి నుంచి ఎందుకు స్టార్ట్ చేసి నేను ఇబ్బంది పెట్టాలి చెప్పండి. సో మీకు అందరికీ తెలుసు కొన్ని ఫుడ్ల వల్ల పిల్లలు తొందరగా ఇబ్బంది పడుతున్నారు అనేసి, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ ఏదైనా మనకున్నవి మనం తగ్గించుకోలేము, కనీసం వాళ్ళకైనా రాకుండా కొన్ని కొన్ని అయినా జాగ్రత్తలు తీసుకోవాలని నేను అనుకుంటాను. ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే మా హస్బెండ్ కోసం షాపింగ్కి వచ్చాము. ఒక్కొక్కటి వేసుకొని చూస్తున్నారు అనమాట, ఏది బాగుంటుంది ఏంటి అనేసి.
ఇక వేసుకొని చూసేటప్పుడు మాత్రం ఒకటి క్లారిటీగా చెప్తానండి, మనకి కరెక్ట్ సెట్ అయ్యింది అని అనిపిస్తేనే తీసుకోవాలి, ఎవరో చెప్పారని అయితే కాదు. మా హస్బెండ్ వీటిని బాగా పాటిస్తారు కొన్నిసార్లు అయితే.
ఇప్పుడు వచ్చేసి టైము పావుతక్కువ 11 అవుతుంది. నేను వీడియో షూట్ చేద్దాము మీ అందరికీ, మీరు కూడా ఏం తీసుకున్నాను అనేసి అనుకుంటారు కాబట్టి సో ఈ షూట్ అయితే ప్రారంభించేశాను. నాకు ఈరోజు కరెక్ట్గా 11:30కి స్టార్ట్ అయ్యామండి ఇంటి దగ్గర నుంచి. ఒకటే తిరుగుడు, ఒకటే తిరుగుడు, ఒకటే తిరుగుడు. అసలు ఎలా తిరుగుతున్నామో ఏంటో తెలియట్లేదు. మొన్న అక్కని తీసుకెళ్ళినప్పుడు అదే తిరుగుడు, పాపం అది ఇబ్బంది పడింది. అండ్ తర్వాత ఇవాళ మా హస్బెండ్ పరిస్థితి కూడా అంతే. ఆయన ఎక్కడికి వెళ్ళినా నిద్ర వస్తుంది ఆయనకి, పాపం ఎందుకు వచ్చానురా దేవుడా అన్నాడు చూస్తున్నారు. కానీ తప్పదు కదా మరి, అలా ఆయనకుంటే మరి నేను ఎంత స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాను. లెహంగా స్టిచ్చింగ్ అని ఒక షార్ట్ ఏమో డ్రెస్ స్టిచ్చింగ్ అని అక్కకి ఇచ్చుకుంటూ ఇటు అటు అటు ఇటు మళ్ళీ అందరికీ ఫోనులు చేసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళకి అంటే మా మరిదికి అండ్ మా పెద్దన్నయ్యకి అయితే అమౌంటే వేసేసామండి, వాళ్ళనే తీసుకోమన్నాము. ఇక వదిన వాళ్ళకి మా తోటికోళ్ళకి అయితే కనుక నేను తీసేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళ సైజెస్ అవన్నీ కొంచెం ఉంటాయి కదా చేంజెస్, అందుకోసమే మా మామయ్య గారికి, అత్తయ్య గారికి, మా అమ్మకి, మా నాన్నకి సో మేమే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక పిల్లలకి కూడా మేమే తీసుకున్నాము. ఇక అవన్నీ ఏం తీసుకున్నాము అన్నది కొన్ని మాత్రం ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ముందుగా వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను, శివశక్తిలో తీసుకున్నాను. చాలా బాగున్నాయి క్వాలిటీ అండ్ నాకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా పడ్డాయి అనిపించింది. సో చూడండి, పైన వచ్చేసి అమ్మవారు ఉంటారనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ఇలా బుట్ట వస్తుంది మల్టీ కలర్గా, చాలా బాగుంది. నాకు చాలా ఇష్టం అండి హెవీ జ్యువెలరీ ఉంటే. మీరు నెక్లెస్, నెక్ పీస్లు ఏం వేసుకోపోయినా ఈ ఇయర్ రింగ్స్ అనేవి మీ శారీకి కానీ డ్రెస్సెస్కి కానీ అందాన్ని అయితే తీసుకొని వస్తాయి. అండ్ తర్వాత సంయు కోసం అయితే ఇలాంటివే తీసుకున్నాను, సేమ్ అలాగే ఉంటాయి. కింద పూసలు వచ్చేసి మీకు వైట్ కలర్లో వచ్చాయన్నమాట. సో ఇవి రెండు అయితే నేను తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదొకటైతే తీసుకున్నానండి, దీన్ని చంపసవరం అంటారు కదా, ఇదైతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను మళ్ళీ మన బస్ స్టాండ్ ఎదురుగా అవుట్ గేట్ దగ్గర ఉన్నటువంటి బాంబే బజార్ ఏదో సంథింగ్ ఉంటుంది, 2.5 రూపీస్ బజార్ అన్న ఒక ఐడియా ఉంటుంది. నేను ఎప్పుడూ తీసుకునేది అక్కడే, మ్యాక్సిమం మీకు చూపించాను. బ్యాంగిల్స్ అండి, రెడ్ కలర్ బ్యాంగిల్స్ చూడండి, స్టోన్స్ అండి ఇవి ఉంటాయి, ఇలా అయితే ఉంటుంది అనమాట. సో బ్యాంగిల్స్ అన్నవి డిజైన్ నేను చూపించేది మీకు. మొత్తం నేను ఇవి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండ్ డిజైన్స్లో మొత్తం ఇవి నేను 4 5 6 7 7 సెట్లు అయితే తీసుకున్నాను. అంటే 7 సెట్లలో 3 సంయుక్తకి, అమ్మకు 2, నాకు 2 అలా అన్నట్లు. సంయుక్తకే 4 అండి, అమ్మకు ఒక 2, నాకు 1 అన్నట్లుగా నేనైతే తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇవి రెండు మా బుడ్డదానికైతే తీసుకున్నాను, మా అక్క వాళ్ళ పాపకైతే తీసుకున్నాను అనమాట. చాలా క్యూట్గా ఉన్నాయి, దానికి బాగుంటాయి అనేసి తీసుకున్నాను. ఇవి చాలా బాగున్నాయి కదా. తర్వాత నేను ఈ టైప్లో అయితే ఒకటి తీసుకున్నాను, పసుపు కుంకుమ కలసం లెక్క అయితే ఉంది, చాలా బాగుంది. ఇది ఒకటి అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కోన్స్ అయితే తీసుకున్నానండి ఒక రెండు. తర్వాత వచ్చేసి ఈ కలెక్షన్ అయితే తీసుకున్నాం అన్నమాట. అన్నారు కదా, ఇవి మూడు కూడా తీసుకున్నాను. శివయ్య మై ఫేవరెట్గా. సో ఇవి అయితే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇవి డిఫరెంట్గా ఈ మధ్య హెయిర్కి చూస్తున్నానండి, అల్లకుండా చక్కగా పైన సిగబెట్టేసి చుట్టూ వేస్తున్నారు. సో సమయం కోసమని ఇవి రెండు తీసుకున్నాను. తర్వాత ఇవి వచ్చేసి క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఒక 4-5 క్లిప్స్ అయితే తీసుకున్నాను, 5 రూపీస్. తర్వాత ఇది వేనో వేనియో అంటారు, ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ చిన్నది ఒకటి తీసుకున్నాను. ఇది బ్యాంగిల్ టైప్ అనమాట, ఇలా ఉంటుంది కంకణం లాగా. ఇది ఒకటైతే తీసుకున్నానండి, నాకు కానీ సంయుక్త కానీ ఉంటుంది అనేసి. ఇలా బాగుంది కదా. తర్వాత వచ్చేసి మొన్న పట్టీలు ఇబ్బంది అయింది కాబట్టి సో ఈసారి కాకూడదని ఒక వెండి పట్టీ తీసుకెళ్ళి సైజుని కొలుసుకొని మరి సంయుక్త అయితే తీసుకొని వచ్చాను. ఇగోండి డిజైన్ అయితే ఇలా ఉంది. ఇక నేను తీసుకున్న జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇవన్నమాట. తర్వాత వచ్చేసి పిల్లలకి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మా ధను బేబీకి చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఇది నా సెలెక్షను సూపర్గా ఉంది. కాటన్ ఫ్రాక్స్ అన్నమాట. మనం కావాలనుకుంటే నార్మల్వి ఉన్నాయి తీసుకోవటానికి సేమ్ కాస్ట్లో, కానీ నేను ఒకటే చెప్పాను, ఈ కాటన్ సమ్మర్ సీజన్కి సెట్ అయ్యేటట్టు తీసుకుందాము, ఉన్న కొద్దిగా పిల్లలు ఎదుగుతూ ఉన్నారు తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇదే కాస్ట్ పెడితే నాకు ఫ్యాన్సీ కూడా వచ్చేస్తాయండి, కానీ కాటన్ అయితే పిల్లలు కొంచెం కంఫర్ట్గా ఫీల్ అవుతారు కదా, సో అట్లా అనుకొని నేనైతే తీసుకున్నాను. చాలా బాగుంది అసలు. మీకు వీడియోలో చూసేదానికి అండ్ బయటకి ఫుల్ డిఫరెంట్ ఉంటుంది, చాలా చాలా బాగుంది. అండ్ ఈ శ్రీమయికి వాళ్ళ పెద్ద సెలెక్షన్ అనమాట, ఇది దానికి బాగుంటుందని సెలెక్ట్ చేశారు. చాలా క్యూట్గా ఉంది ఇదైతే. హ్యాండ్స్ కూడా వచ్చాయి, బుజ్జి బుజ్జి హ్యాండ్స్, హ్యాండ్స్ లేకపోయినా క్యూట్గా ఉంటుంది ఇది. చూడండి ఇలా ఉందన్నమాట. నేను ఇద్దరికి ఒకే టైప్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఎంతసేపు ఎత్తుకున్నా దొరకలేదండి. తర్వాత my VSP అనమాట. సో మా ఊర్లో ఉన్నటువంటి మంచి క్లాతింగ్ షాప్ అని చెప్పుకోవచ్చు, జెంట్స్ కోసం పిల్లల కోసం కూడా ఉంటాయి. సో my VSP trends అనేసి మర్లపాడులోనే ఉందండి. మ్యాక్సిమం మేము షాపింగ్ అంతా కూడా ఒక 2 ఇయర్స్ నుంచి ఈయన దగ్గరే చేస్తున్నాము. మాకు అవార్డు ఫంక్షన్ అప్పుడు కానీ, రమ్య మ్యారేజ్ అప్పుడు, ఎంగేజ్మెంట్ అప్పుడు, రీసెంట్గా సంక్రాంతి షాపింగ్, అఖిల్కి స్కూల్కి వెళ్ళేటప్పుడు షాపింగ్ కానీ వాటెవర్ ఈయన దగ్గర మేము ఎక్కువ చేస్తున్నాం అనమాట. క్వాలిటీ బాగుంటుంది, రీజనబుల్గా ఉంటాయి అన్నమాట. సో ఒక 2 షర్ట్లు ఒక ప్యాంట్ అయితే తీసుకున్నానండి ఈయనకి. తర్వాత వచ్చేసి మా మామయ్య గారికి మా నాన్నకి అయితే తీసుకున్నాం అనమాట. ఒక 2 లుంగీలు, తర్వాత 2 షర్ట్ బిట్లు అనమాట. మామయ్య గారికి ఖద్దరు టైప్లో తీసుకున్నాము, నాన్నకేమో కాటన్ టైప్లో అయితే తీసుకున్నాం అనమాట. ప్యాంట్ బిట్టే తీసుకుంటానన్నాను మామయ్య గారికి. బట్ మామయ్య గారు ఏమన్నారంటే, ఇంట్లో ఉన్నాయమ్మా నువ్వు తీసుకుంటే మళ్ళీ నేను అది దాయి పెట్టడం తప్ప ఇది లేదు, లుంగీయే నాన్నకు తీసుకున్నట్టు నాకు తీసుకోమన్నారు. సో అందుకోసమే. తర్వాత వచ్చేసి పిల్లలకి కళ్ళజోళ్ళు షూట్ టైంలో హెల్ప్ అవుతాయని పిల్లలకి కళ్ళజోళ్ళు కూడా తీసుకున్నామండి. తర్వాత ఇవి కూడా తీసుకున్నాము మై విఎస్పిలోనే అనమాట. బిల్ వచ్చేసి ఇది 2500 అయిందనమాట. మొత్తం షర్ట్లు, ప్యాంటు, ఆ కళ్ళజోళ్ళు అన్నీ కలుపుకో. తర్వాత వచ్చేసి నేనైతే 2 శారీస్ తీసుకున్నానండి నా కోసం అనేసి. అమ్మ పెట్టేది ఒకటి, నేను కట్టుకునేది ఒకటి, 2 శారీస్ తీసుకున్నాను. అత్తయ్యకి అమ్మకి శారీస్ తీసుకున్నాను. మళ్ళీ మా తోటికోళ్ళకి వదిలిద్దరికి శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. సో ధనస్వి శ్రీమైకి ఆల్రెడీ తీసుకున్నాను కదా, అన్నయ్య వాళ్ళకైతే వాళ్ళనే కొనుక్కోమని అయితే చెప్పాము. ఇక అలా మా షాపింగ్ అయితే కంప్లీట్ అయ్యిందనమాట. ఇంకా ఎందుకని ఇవి నేను డీటెయిల్గా మీకు చూపించట్లేదు, నా బట్టలు మా హస్బెండ్ బట్టలు అంటే ఇప్పుడు చూపించేసాను అనుకోండి, మరి వీడియోస్లో చూపించడానికి మీకు ఏముంటుంది, నెక్స్ట్ క్యూరియాసిటీ మీకు కూడా అదేలేండి, ఉత్సాహం మీకు కూడా ఉండాలి కదా, అందుకోసం అనేసి. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. మిస్ అవ్వకండి, వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి, షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్. ఓకేనా, బాయ్.